గోరంట్ల మండలం కలిగిరిలో మాజీ మంత్రి ఉషశ్రీ కీలక వ్యాఖ్యలు చేశారు ఆ వ్యాఖ్యల ప్రకారం పవన్ కళ్యాణ్ కు టికెట్లపై అను శ్రద్ద ప్రజలపై లేదని అసెంబ్లీలో మా నాయకుడిపై బాలయ్య చేసిన వ్యాఖ్యలు సరికాదని తెలిపారు చిరంజీవి స్పందించినప్పటికీ పవన్ ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు రాజకీయాల్లో విలువైన నిర్ణయాలు తీసుకోవాలని డిజిటల్ బుక్ ద్వారా వైసీపీ శ్రేణులకు శ్రీరామలక్ష అందజేయాలని సూచించారు మరియు సూపర్ సిక్స్ పూర్తి అమలు కాలేదని మంత్రి సవితకు ఉల్లి రైతుల సమస్యలు కనపడడం లేదని బాలయ్యకు మహిళలపై జరిగే దాడులు కూడా గుర్తించలేదని అభిప్రాయం వ్యక్తం చేశారు ఇలా స్థానిక రాజకీయ వాతావరణంలో చర్చకి దారితీస్తున్న ఈ వ్యాఖ్యలు ప్రజల్లో ఆసక్తి నమస్కారం జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ గారు మాట్లాడినారో నిజంగా అది చాలా ఖండనీయం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా దాన్ని చూసినారు అంటే అసెంబ్లీ సాక్షిగా ఇటువంటి అంటే ఒక ఎక్సీ సీఎం గారిని మాట్లాడుతున్నారంటే వాడికి ఎంత ఇన్సెక్యూరిటీ వచ్చింది అసలు వాళ్ళు ఆ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఏదైతే హామీ ఉంది అవన్నీ కూడా పరిపూర్ణంగా చేయలేకపోయినారు మళ్ళీ అసెంబ్లీలో ప్రజలందరూ కూడా చూస్తున్నారు కదా ఏదైనా ఇంకా కొత్తగా సంక్షేమ పథకాలు చెప్తారో ఆడబిడ్డ నిధి గురించి ఏమైనా చెప్తారో ఉల్లి రైతు గురించి మాట్లాడతారో లేదంటే ఇంకా నిరుద్యోగ వృద్ధి మూడు వేలు ఇవ్వలేదు కదా దాని గురించి మాట్లాడతారా అని ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తుంటే వీళ్ళ అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి ఏదో ఒక అనరాని పదజాలం వాడుతూ బాలకృష్ణ గారు డైరెక్షన్ పాలిటిక్స్ చేశారు ఈరోజు బాలకృష్ణ గారిని ఒకే మాట అడుగుతున్నాను బాలకృష్ణ గారు మీ సొంత అత్తా కోడలపైన సామూహికంగా అత్యాచారం జరిగింది కనీసం ఆ రోజు మీరు పరామర్శించారు ఎప్పుడు కూడా ఫిలింలో అయితే బాగా డైలాగ్స్ అయితే చెప్తుంటారు ఈవెన్ గాడ్ షుడ్ బీ బార్న్ ఫ్రమ్ ఉ ఉమెన్స్ అని మీరు అంటుంటారు అది కేవలం ఫిలింలో మాత్రమే రియల్ లైఫ్లో లేదు అనేది మీరు సాబిత చేసి జగన్మోహన్ రెడ్డి గారు అత్తాకోవాలి అట్లా అత్యాచారం జరిగిన జరిగ జరుగుండగా మేము పోయి వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేసి వాళ్ళు బాగా సెటిల్ అయ్యి దాని నుంచి బయటకు వచ్చేయట్లా ఏదైతే వాళ్ళకి అన్యాయం జరిగిందో దానికి బయటకు వచ్చేయట్లా ప్రయత్నం చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీరు అక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉంటూ ఏం న్యాయం చేసిన చెప్పండి కనీసం మీరు కాన్స్టిట్యసీ పుస్తకం తిరుగుతున్నారా ప్రజలు కష్ట కలిపి బా భాగస్వామ్యాన్ని అడుగుతున్నారా ఏది కూడా చేయకుండా మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడి అదేవిధంగా చిరంజీవి గారి పైన కూడా నేను మాట్లాడినారు అయితే చిరంజీవి గారు వెంటనే స్పందిస్తూ లేదు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను చాలా బాగా చూసుకున్నారు కార్ దాకా వచ్చినారు డ్రాప్ చేసినారని చెప్పినారు దీనికి అసలు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూడా అంటే కూడా లేదు ఇంతవరకు కూడా లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే ప్రస్తుతం స్థాయి వర్ది కాదు ఎందుకంటే మీరు ప్రతి దాంట్లో కూడా ఫెయిల్యూర్ అయినారు కేవలం డైవర్షన్ పాలిటిక్సే చేస్తున్నారు సభలో లేని మనిషి గురించి మాట్లాడకూడదు అనేది అసెంబ్లీ రూల్స్ కూడా సభ మర్యాద కూడా అది స్పీకర్ గారు కూడా బాలకృష్ణ గారు ఏదైతే మాట్లాడినారో దాని గురించి మాట్లాడుతూ ఆయన కూడా సరిగా ఆయనకి కౌంటర్ చెప్పుకోకుండా దాన్ని ఎంకరేజ్ చేయడం నిజంగా సభా సాక్షిగా అది తప్పే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు ఎంత మాట్లాడుతున్నారో బయట జనాల్లో ఏం తిరుగుతూ ఉందో ఒక్కసారి ప్రజలు వచ్చి తిరిగితే అసలు సింహం సింగిల్గా ఫార్టీ పర్సెంట్ ఎలా వచ్చింది మనకు ఓట్ చేయరు అదేవిధంగా మీరు ప్రత్యక్షంగా మూడు పార్టీలు పరోక్షంగా మూడు పార్టీలు కలిసి సిక్స్టీ పర్సెంట్ ఉంది అని ప్రజలు అయితే తెలిసిపోయింది ఈరోజు కూడా ఉల్లి రైతుల గురించి మీరు మాట్లాడుకోకుండా ఒక్కోజన అయితే అసలు పడిపోయింది రేటు పత్తి కూడా పడిపోయింది సో నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాట ఏమి అక్టోబర్ ఫస్ట్ మేము రైతులందరినీ ఆదుకుంటామన్నారు ఇవన్నీ పెట్టి ఏదో చిల్లర చిల్లరగా డైవర్షన్ పాలిటిక్స్ మీరు మాట్లాడితే ప్రజలందరూ కూడా మిమ్మల్ని నిజంగా ఇప్పటికే ఇప్పటికే ఎందుకు పెట్టినారు మీరు సూపర్ సిక్స్ సక్సెస్ స్టోరీ అనంతపురంలో ఎందుకు పెట్టినారు ప్రోగ్రామ్ అని మీకు పెద్ద ఎత్తున విమర్శ వచ్చింది అదే రీతిగా ప్రజల్లో కూడా మీకు ఆదరణ లేదు అని తెలిసి డైవర్ డైవర్షన్ పాలిటిక్స్ మీరు చేస్తున్నారు దయచేసి దీన్ని మానుకోండి మానుకొని ప్రజలకు ఇచ్చిన మాటని ఏదైతే మీరు మాట ఇచ్చినారో అవన్నీ కూడా నెరవేర్చండి మీరు నెరవేర్చకపోతే అయితే డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే మేమైతే వాళ్ళకి ఏ మాట చెప్పి మీరు ముఖ్యమంత్రి అయినారో దానికి ప్రతి మాట ప్రతి హామీ నెరవేర్చే వరకు మేము ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తాము